మీలో ఎంతమందికి తెలుసు, మార్కెట్కి మనం MOKSHITH Motors అనే బ్రాండ్ని పరిచయం చేసినప్పుడు ఆ రోజు వచ్చిన రెవల్యూషన్, మార్పు మారుమోగిపోయింది MOKSHITH Motors అనే ప్రతి కామెంట్లో కూడా.
ఇదే సోఫా మనకు ఇంకా ఒక 5 నుంచి 7 వేల వరకు అయితే తక్కువలో మనము ఇదే సోఫా మనం ఇప్పించగలుగుతాం అని చెప్పేసి అన్నాడు. సో అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, రమేష్ అన్న కూడా ప్లాన్ చేశాడు. సో ఇంత మంచి ఆఫర్, మంచి తక్కువ ధరలో సోఫాస్ ఇప్పిస్తాను అన్నప్పుడు అన్న ఎందుకు బిజినెస్ పెట్టకూడదు అని చెప్పేసి నాకు ఆలోచన వచ్చింది.
అదే MOKSHITH Motors ఈరోజు Hitech Furniture అనే పేరుతోని మేము బైక్సే కాదు, ఫర్నిచర్, ఆఫీస్కి ఇంటికి సంబంధించిన ఫర్నిచర్ కూడా చాలా తక్కువ ధరలో అందంగా చాలా ప్రొఫెషనల్గా మంచి ధరలో ఇస్తామని మీ ముందుకు వస్తుంది. ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో ఉండే విధంగా ప్రీమియం క్వాలిటీ, imported క్వాలిటీతోని వస్తువులన్నీ మీకోసం తీసుకొస్తున్నారు. ఈ సోఫాస్, దీవాన్స్, బెడ్స్ అన్నీ కూడా.
imported material కూడా మనం సప్లై చేయడం జరుగుతుందండి. దాంట్లో భాగంగానే imported leather recliner revolving chair, complete imported chair అనేది మనం తీసుకోవడం జరిగింది. Complete imported table 6x3 table with runner and racks తో పాటు మనం ఇవ్వడం జరుగుతుంది.
చాలా బాగుందండి, ఇది కూడా చాలా ప్రీమియం లుక్ ఉంది, చాలా నీట్ క్వాలిటీలో ఉంది, చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి, మంచి ప్రోడక్ట్స్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి, చూసుకోవచ్చు. మీ ఇంట్లో ఇలాంటి వస్తువులు ఉన్నాయంటే చాలా ప్రీమియం లుక్ అయితే మీ ఇంటికి అయితే వస్తుంది.
నార్మల్ స్టాండర్డ్ దివాన్ కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. Sir, imported premium luxury sofas మన దగ్గర 100% అందుబాటులో ఉన్నాయి. ఈ రెండు నెంబర్లకి మీరు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకు ఎప్పుడైనా సరే కాల్ చేసి ఆఫీస్ ఫర్నిచర్ అనేది చాలా చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీ మెటీరియల్ తో మనం ఇవ్వడం జరుగుతుంది. యూనిక్ డిజైన్స్ తో ఇస్తామండి. ఈ మీ ఆఫీస్ ని అందంగా ఉంచుకోవాలనుకుంటే ఇది వచ్చేటప్పటికి మార్బుల్ ఫినిషింగ్ తో 4x3 table మనం 100% అందజేయడం జరుగుతుంది. ఇది కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. చాలా హెవీ క్వాలిటీ మెటీరియల్ తో ప్యూర్ లెదర్ లో మీరు ఇటు చించుకొని ట్రై చేసినా సరే చిన్నదండి, మీకు ఎటువంటి పరిస్థితులు చాలా క్వాలిటీ ఉంటుంది.
సింపుల్, చాలా బాగుంది. అండ్ మీకు ఏంటంటే సో ఇక్కడ కూర్చునే దానికి కూర్చున్నప్పుడు సీటింగ్ బ్యాక్ పొజిషన్ అనేది చాలా సూపర్ ఉంది, చాలా కంఫర్ట్ ఉంది. నేను వర్క్ చేసుకోవడానికి ఎక్కువ రిక్లైన్ గురించి ఆలోచన చేసినాను, గంటలు గంటలు చూసుకుంటామని. సో ఇట్లా మనకు ఇంత మంచి బ్యాక్ సపోర్టు ఈ రకంగా చాలా బాగుంది.
మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel. So friends, మీకోసము ఎప్పుడు bikes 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 అయితే నింపేసినాము. ప్రతిరోజు 1-2 వీడియోలు కూడా వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడైతే మీకోసం కాస్త వెరైటీగా, విచిత్రంగా, ఇంకా కొత్త అంటే ఆల్మోస్ట్ ఇంతకుముందు ఒకసారి చేసాము, బట్ మీకోసం అంటే మళ్ళీ ఒకసారి అది కూడా ఏంటంటే రమేష్ అనే యొక్క కొత్త షోరూమ్ అనమాట, కొత్త షాపు. సో న్యూ బిజినెస్ మీకోసం అయితే తీసుకొచ్చాడు. ఎందుకంటే నేను జనరల్ గా మార్కెట్లో సోఫాలు ఈ తర్వాత రిక్లైనర్ కోసం మార్కెట్లో వెతికినప్పుడు సో చూసినాను, చాలా దగ్గర కొంచెం ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. నేను తీసుకున్నది కూడా చాలా ఎక్కువ ప్రైస్ పెట్టేసి, సో దాదాపు ఒక 30,000 వరకు అయితే పెట్టేసి నేను 3 సీటర్ సోఫా అయితే తీసుకున్నాను. సో బాగుంది, ప్రీమియం ఉంది. కానీ రమేష్ అన్నతో మాట్లాడినప్పుడు ఇదే సోఫా మనకు ఇంకా ఒక 5 నుంచి 7 వేల వరకు అయితే తక్కువలో మనము ఇదే సోఫా మనం ఇప్పించగలుగుతాం అని చెప్పేసి అన్నాడు. సో అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, రమేష్ అన్న కూడా ప్లాన్ చేశాడు. సో ఇంత మంచి ఆఫర్, మంచి తక్కువ ధరలో సోఫాస్ ఇప్పిస్తాను అన్నప్పుడు అన్న ఎందుకు బిజినెస్ పెట్టకూడదు అని చెప్పేసి నాకు ఆలోచన వచ్చింది. అన్న కూడా ఆలోచన చేసినాడు. సో మంచి మంచి ధరల్లో మనం ఇప్పిస్తాం కదా, అందులో బిఫోర్ బిజినెస్ కూడా అన్నది అదే ఉండే. సో అందుకని ఎందుకు షాప్ పెట్టొద్దు అని చెప్పేసి మేము డిస్కస్ చేసుకున్నప్పుడు అన్న అయితే దాన్ని ప్రాక్టికల్ గా ఆలోచన చేయడమే లేటు. సో మంచి షాప్ మీకోసం అయితే imported ఉన్నాయి చాలా, తర్వాత మన లోకల్ మేడ్ ఉన్నాయి, చాలా చాలా మంచి సోఫాస్ అయితే తీసుకొని వచ్చాడు. ఒకసారి ఆయన మాటల్లో విందాం. అండ్ మీరు తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీ ఎక్కువ లైక్ చేసి కామెంట్స్ చేయండి, ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. తక్కువ తక్కువ ధరల్లో అంటే మీకు so compare with other shops చాలా మంచి రీజనబుల్ ప్రైస్ లో మనకు అన్న అయితే తీసుకొస్తున్నాడు. ఆయన మాటల్లోనే కనుక్కుందాం.
First of all Raviprakash YouTube channel మన MOKSHITH Motors ఎంతగానో ఇష్టపడే ప్రేక్షకులందరికీ కూడా మా తరపు నుంచి మేము కొత్తగా Hitech Furnitures అనే షోరూమ్ ని స్టార్ట్ చేసాము. దాన్ని మీ అందరితో షేర్ చేసుకుందాము ఆనందంగా అన్న కాన్సెప్ట్తో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ వీడియోని తీయడం జరుగుతుంది. మన MOKSHITH Motors ఏ విధంగా అయితే మీరు ఆదరించారో అలాగే నేను న్యూగా స్టార్ట్ చేసిన Hitech Furniture బిజినెస్ కూడా మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం బయట మార్కెట్ కంటే కూడా వెహికల్స్ ని ఏ విధంగా తక్కువకి ఇస్తున్నామో మీరు చూశారు. అలాగే ఫర్నిచర్ కూడా 100% imported furniture ని ప్లస్ లోకల్ మేడ్ ఫర్నిచర్ ని కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ద్వారా తయారు చేసి మీ ముందుకు తీసుకొని వచ్చాము. మన దగ్గర ఏమేమి మెటీరియల్స్ మనం ఇస్తాము, ఎలా క్వాలిటీలో ఉంటాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం ఆలస్యం చేయకుండా. దానికంటే కూడా ముందు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన హైటెక్ ఫర్నిచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో 8688345607, 8688345659 ఈ నెంబర్ని ఫర్నిచర్ అయిన రిక్వైర్మెంట్ ఉంటే కనుక కంపల్సరీ ఈ నెంబర్కి కాల్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన దగ్గర ఏమేమి మెటీరియల్స్ దొరుకుతాయి ఏంటనేది చూద్దాం రండి.
సో మీకు ఇక్కడ సోఫాస్ తీసుకున్నారంటే మీ ఇల్లు ఏ విధంగా ఉన్నా కూడా ఇక్కడ ఉన్న సోఫాస్ మీ ఇంట్లో పెడితే మీ ఇంటికి కూడా ఒక గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది.
ఫస్ట్ వచ్చేటప్పటికి అందరూ కూడా ఇంటి దగ్గర టీవీ చూసేటప్పుడు కానీ లేదంటే ఆఫీస్లో కొంచెం రిలాక్సేషన్ అవడానికి కానీ అత్యధికంగా ఇష్టపడేది రిక్లైనర్ చైర్ అనేది 100% ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో నుంచి తయారు చేసిందే ఈ రిక్లైనర్ పియూ లెదర్ తో ఉన్న సోఫా. ఈ సోఫా ఏదైతే ఉందో కంప్లీట్ గా 360 డిగ్రీస్ రివాల్వింగ్ లో అవుతుంది. ప్లస్ మన రిలాక్సేషన్ అయినప్పుడు టీవీ చూసేటప్పుడు రిమోట్ కంట్రోల్ అనేది ఎటువంటి పరిస్థితి ఎక్కడ పెట్టాలో మనకు అర్థం కాదు కాబట్టి మనం ఇక్కడ హోల్డింగ్ కోసం కప్ కానీ కప్స్ అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. రిమోట్ అనేది ఎటువంటి పరిస్థితుల్లో హోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే సెల్ ఫోన్ పాయింట్ కూడా మనం అటాచ్ చేసుకోవచ్చు. ఎటువంటి పరిస్థితి ఇది కంప్లీట్ గా రిలాక్సేషన్ కూడా చాలా కంఫర్ట్నెస్ ఉంటుంది. ఈ సోఫాను కనుక మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ గా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫోల్డబుల్ అవుతుందండి. కంప్లీట్ గా 360 డిగ్రీస్ రివాల్వింగ్ అవుతుంది. మీరు పక్కగా చూసుకోవచ్చు. చాలా చాలా హెవీ క్వాలిటీతో హెవీ మెటీరియల్ తో మనం ఇవ్వడం జరుగుతుంది. దీని క్లోజింగ్ కూడా చాలా,
అండ్ ఇది ఎలక్ట్రిక్ కాదు కదా?
ఇది ఎలక్ట్రికల్ కాదండి, మాన్యువల్.
ఎలక్ట్రిక్ కాదు. ఓకే
మాన్యువల్ లోనే మీకు ఎలక్ట్రికల్ కంటే కూడా చాలా కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది. ఎలక్ట్రికల్ సిస్టమ్ లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే.
ఆ సిస్టమ్స్ అనేది ఎటువంటి పరిస్థితుల్లో లేకుండా మనం మాన్యువల్ మెకానిజం లోనే మంచి క్వాలిటీ మెటీరియల్ తో మనం మెటీరియల్ అనేది 100% తీసుకుని వచ్చాము. ఇది ఓన్లీ రిక్లైనర్ వచ్చేటప్పటికి ఎనీ షోరూమ్ లో మీరు ఎక్కడ చూసుకున్నా సరే చాలా చాలా ఎక్కువ ప్రైస్ లో మీరు సేల్ చేస్తూ ఉంటారు. దీని కాస్ట్ వచ్చినప్పటికీ సపరేట్ గా మీకు 25,000 ప్లస్ ఉంటుంది. కానీ మన Hitech Furnitures లో ఈ రిక్లైనర్ సోఫాని తీసుకుని వచ్చాము కేవలం 15,000కే, 15,000కే ఓన్లీ రిక్లైనర్ సోఫాని మన Hitech Furnitures లో తీసుకుని రావడం జరిగింది.
సో చాలా బెస్ట్ ప్రైస్ అండి. 15,000 కంటే నేను బయట మార్కెట్లో నేను కనుక్కున్నప్పుడు దాదాపు 28,000 చెప్పారు.
మీరు చూసుకోవచ్చండి, మన మెటీరియల్ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
బట్ మీకు
చాలా హెవీ క్వాలిటీ మెటీరియల్ తో ప్యూర్ లెదర్ లో మీరు ఇటు చించుకొని ట్రై చేసినా సరే చిన్నదండి, మీకు ఎటువంటి పరిస్థితులు చాలా క్వాలిటీ ఉంటుంది.
చాలా బాగుంది. సో చూసుకోవచ్చు, సాఫ్ట్ అట్లే ఉంది. అండ్ మనం ఒకసారి కూర్చొని చూద్దాం. చాలా బాగుంది. సో సింపుల్, చాలా బాగుంది. అండ్ మీకు ఏంటంటే సో ఇక్కడ కూర్చునే దానికి కూర్చున్నప్పుడు సీటింగ్ బ్యాక్ పొజిషన్ అనేది చాలా సూపర్ ఉంది, చాలా కంఫర్ట్ ఉంది. నేను వర్క్ చేసుకోవడానికి ఎక్కువ రిక్లైన్ గురించి ఆలోచన చేసినాను, గంటలు గంటలు చూసుకుంటామని. సో ఇట్లా మనకు ఇంత మంచి బ్యాక్ సపోర్టు ఈ రకంగా చాలా బాగుంది ఇది. సో తప్పకుండా మీరైతే తీసుకోవచ్చు, చాలా బాగుంది. ఇక్కడ మీకు ఇది బ్యాక్ సపోర్ట్ ఇది వస్తుంది, చాలా బాగుంది. ఇక్కడ ఈ పొజిషన్ చూసుకోవచ్చు. ఇది రమేష్ అన్న వాళ్ళు ఓన్ గా చేశారంట. సో ఇది చాలా బాగుంది,
దీంట్లో మనకి కలర్ చాయిస్ కూడా ఉందండి. మీ ఇంటికి తగ్గట్టుగా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మన దగ్గర క్యాటలాగ్స్ ఉన్నాయి. ఆ కలర్ కి తగ్గట్టుగా మీకు 100% సేమ్ డిజైన్ తో మీకు నచ్చిన కలర్ లో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇవ్వడానికి 100% కూడా మేము ఇస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం మీకు.
చాలా బాగుంది. తప్పకుండా బెస్ట్ ప్రైస్ అండి, చాలా మంచి ప్రైస్.
నెక్స్ట్ వచ్చేసరికి ఆఫీస్ ఫర్నిచర్ కోసం ఎటువంటి పరిస్థితుల్లో కావాలని కోరుకునే కస్టమర్స్ కి Hitech Furnitures అనేది ఆఫీస్ ఫర్నిచర్స్ కి అత్యధికమైన పీఠం వేసేవాడిని మనం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆఫీస్ ఫర్నిచర్ అనేది చాలా చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీ మెటీరియల్ తో మనం ఇవ్వడం జరుగుతుంది. యూనిక్ డిజైన్స్ తో ఇస్తామండి. ఈ మీ ఆఫీస్ ని అందంగా ఉంచుకోవాలనుకుంటే ఇది వచ్చేటప్పటికి మార్బుల్ ఫినిషింగ్ తో 4x2 table మనం 100% అందజేయడం జరుగుతుంది. ఈ టేబుల్ బయట కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం 6,500 మాత్రమే. మీకు ఈ టేబుల్ బయట కాస్ట్ 6,500 ప్లస్ సేల్ చేస్తూ ఉంటారు. కానీ మన Hitech Furnitures లో ఈ టేబుల్ మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 4,500కే, 4,500కే 4x2 table అనేది మనం 100% తీసుకురావడం జరిగింది.
అందులో కూడా మనకు నచ్చిన డిజైన్ ని 100% డిజైన్ చేసి ఎటువంటి పరిస్థితుల్లో కూడా చాలా క్వాలిటీ మెటీరియల్ తో మనం అందజేయడం జరిగింది. అలాగే
డిజైన్లు కూడా దీంట్లో ఓన్గా మనం ఏదైనా చెప్తే మీరు చేసి ఇస్తారు.
దీంట్లో బ్రౌన్ కలర్ కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. దాంట్లో ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే మనం కేటలాగ్ లో కూడా చూపిస్తాము.
ఓకే ఓకే ఓకే.
దాంట్లో చూపించిన విధంగా ఎలా కావాలంటే అలా మనం డిజైన్ చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది.
దీని ప్రైస్ ఎంత ఉందన్న?
ఇది 5 by 2.5 table అండి. డి షేప్ డి కర్వ్ వస్తుంది టేబుల్ వచ్చేటప్పటికి, యూనిక్ డిజైన్ తో వస్తుంది.
ఓకే,
ఈ టేబుల్ బయట మార్కెట్ లో 10,000 ప్రైస్ ఉంటుంది. కానీ మన Hitech Furnitures లో ఈ టేబుల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 6,500 కి.
6500.
5 ఫీట్ టేబుల్ ని 6,500 కి అందుబాటులో తీసుకుని వచ్చామండి.
సో గైస్ చాలా బాగుంది అండ్ మీకు చూడడానికి కూడా చాలా నీట్గా ఉంది, సింపుల్గా ఉంది, చాలా బాగుంటది. మన ఇల్లు కానీ ఆఫీస్ కానీ అందంగా అలంకరించుకోవాలంటే ఈ వీటి ద్వారా కూడా చాలా మంచి లుక్ అయితే వస్తుంది. సో వెరీ రీజనబుల్ ప్రైస్.
మీకు ఇందాక చూపించింది మార్బుల్ ఫినిషింగ్ లో వచ్చిందండి. ఇదేమో ఈ బ్రౌన్ కలర్ లో బ్రౌన్ ఫినిషింగ్ తో వస్తుంది.
అవును,
ఈ టేబుల్ కూడా మీకు సేమ్ కాస్ట్ లో వస్తుంది, 4,500 కి 4 by 2 table.
చాలా బాగుంది, మంచి రీజనబుల్ ప్రైజెస్.
నెక్స్ట్ వచ్చేసరికి ఆఫీస్ చైర్ కావాలనుకుంటే ఎక్కువసేపు కూర్చోవాలి ఆఫీస్ లో, ఎక్కువ మనం హోంవర్క్ కూడా ఆఫీస్ లో చేసుకోవడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా కంఫర్ట్నెస్ ఎక్కువ ఉండాలి. ప్లస్ అందుకని మనకి స్వెట్టింగ్ రాకూడదు అనుకున్న కాన్సెప్ట్ లో ఉన్న వాళ్ళకి మనం ఎటువంటి పరిస్థితుల్లో నెట్టెడ్ చైర్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ నెట్టెడ్ చైర్ వచ్చేటప్పటికి ప్లాస్టిక్ బేస్ వస్తుంది, కంప్లీట్ రివాల్వింగ్ ఉంటుంది, పుష్ బ్యాక్ ఉంటుంది, లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఈ చైర్ బయట మార్కెట్ లో 4,000 ప్లస్ ఉంటుంది. కానీ మన Hitech Furnitures లో ఈ చైర్ ని తీసుకుని వచ్చాము కేవలం 2,500కి, 2,500కే ఈ చైర్ ని మనం అందుబాటులో తీసుకోవడం జరిగింది.
నైస్, చాలా రీజనబుల్ ప్రైజెస్, బాగుంది, నైస్.
నెక్స్ట్ వచ్చేసరికి ఎండి చైర్ కావాలి, బాస్ చైర్ కావాలని కోరుకునే కస్టమర్స్ కోసం మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా తీసుకొచ్చిన చైరే ఈ ఎండి చైర్ అండి. ఈ చైర్ వచ్చేటప్పటికి కంప్లీట్ గా పుష్ బ్యాక్ తో, రివాల్వింగ్ తో, లాక్ సిస్టమ్ తో, విత్ స్టీల్ బేస్ తో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఈ చైర్ బయట మార్కెట్ లో 7,000 ప్లస్ ఉంటుంది. కానీ మన Hitech Furnitures లో ఈ చైర్ ని అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 3,500కే, 3,500కే ఎండి చైర్ అనేది మన Hitech Furniture స్టాక్ లో అందుబాటులో ఉంది.
సో చూసుకోవచ్చు, ఇది 8,000 9,000 అట్లా చెప్తా ఉంటారు, బట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. సో ఇంత తక్కువ ధరలు అయితే నేను అనుకోలేదు, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే అన్న మీ ముందుకు తీసుకొచ్చాడు.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంపోర్టెడ్ మెటీరియల్ కూడా మనం సప్లై చేయడం జరుగుతుందండి. దాంట్లో భాగంగానే imported leather recliner revolving chair, complete imported chair అనేది మనం తీసుకోవడం జరిగింది. ఈ చైర్ ని ఎనీ షోరూమ్ లో మీరు ఎక్కడ చూసినా సరే ఎటువంటి పరిస్థితుల్లో 15,000 ప్లస్ సేల్ చేస్తూ ఉంటారండి. కానీ మన Hitech Furnitures లో న్యూగా మనం బిజినెస్ స్టార్ట్ చేసాము. ప్రైజెస్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కువగా లేకుండా మనకు వచ్చిన ప్రైజెస్ లో 300, 400, 500 మార్జిన్ తో మాత్రమే కస్టమర్స్ కి సేల్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ చైర్ మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 8,500కి, 8,500కి ఈ చైర్ అనేది ఇంపోర్టెడ్ లెదర్ చైర్ అనేది మనం తీసుకోవడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇదైతే నేను చూసిన దగ్గర మాత్రం మీకు 16,000 17,000 అట్లా అయితే ప్రైస్ అయితే ఉన్నాయన్నమాట. మీకు ఇది చాలా రీజనబుల్ ప్రైజెస్ అండ్ మీకు చాలా బాగుంది. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ అవుట్లుక్ కానీ చాలా మంచిగా కనిపిస్తుంది. చాలా ప్రీమియం లుక్ కూడా ఉంది అనమాట. లుక్ ప్రీమియం ఉంది, ప్రైస్ మాత్రం చాలా చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లో ఉంది, చూసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి ఆఫీస్ పర్పస్ కోసం యూజ్ చేసే వాళ్ళకి ప్లస్ బాస్ టేబుల్ కి, బాస్ చైర్ కి 100% సూటబుల్ గా ఉండే చైర్ అని మనం తీసుకొచ్చామండి. ఈ చైర్ ని నెట్టెడ్ చైర్ అంటారండి. ఇది 100% imported chair అండి. ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ వీల్స్ తో పాటు బేస్ తో పాటు వస్తుంది. వీల్స్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటాయండి. హెవీ స్ట్రాంగ్ మెటీరియల్ తో మనం తీసుకురావడం జరిగింది. ఇది imported, కంప్లీట్ imported chair అండి. ఈ చైర్ కూడా మనకి ఎలా కావాలంటే అలాగా హ్యాండిల్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. హ్యాండిల్ అడ్జస్ట్మెంట్ ఉంటుందండి, ప్లస్ హెడ్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. మీకు ఏ పొజిషన్ లో కావాలంటే ఆ పొజిషన్ లో లాక్ చేసుకోవచ్చు. ఇది కూడా కంప్లీట్ 360 డిగ్రీస్ రివాల్వింగ్ ఉంటుంది. కంప్లీట్ గా పుష్ బ్యాక్ ఉంటుంది. ప్లస్ లాక్ సిస్టమ్ కూడా ఈ చైర్ అనేది అందుబాటులో ఉంది. ఈ చైర్ బయట మార్కెట్ లో 16,000 ప్లస్ ఉంటుంది. కానీ మన Hitech Furnitures లో ఈ చైర్ ని అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 7,500కి. 7,500కే నెట్టెడ్ imported chair అనేది Hitech Furniture stock లో అందుబాటులో ఉంది.
నైస్ నైస్, చాలా బాగుందండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సో
ప్లస్ ఆఫీస్ లో మీరు కూర్చోడమే కాకుండా మీరు వచ్చిన అతిథుల్ని కూడా చాలా కంఫర్ట్నెస్ లో కూర్చోబెట్టుకోవాలనుకుంటే ఎటువంటి పరిస్థితులు imported office visitor chair అనేది మనం తీసుకోవడం జరిగింది. ఇది కూడా కంప్లీట్ imported అండి. ఈ సిట్టింగ్ కుషన్ వచ్చేప్పటికి 40 డెన్సిటీ కుషన్ తో పాటు మనం ఇవ్వడం జరిగింది. చాలా హెవీ కంఫర్ట్ ఉంటుందండి. చాలా మెత్తగాను ఎటువంటి పరిస్థితుల్లో కూర్చున్న వాళ్ళు కూడా చాలా కంఫర్ట్నెస్ తో ఉంటుంది. ఈ చైర్ బయట మార్కెట్ లో 6,000 ప్లస్ ఉంటుంది. కానీ మన Hitech Furnitures లో ఈ చైర్ ని తీసుకుని వచ్చాము కేవలం 3,500కి.
3500 అంట, చాలా బాగుంది.
అవునండి.
Very reasonable prices,
next వచ్చేసరికి అంత బడ్జెట్ మనం పెట్టలేము, ఇంకా తక్కువ బడ్జెట్ లో కావాలనుకుంటే మనం తక్కువ బడ్జెట్ లో కూడా విజిటర్ చైర్స్ తీసుకోవడం జరిగింది. ఈ చైర్ కూడా imported chairs అండి ఇవి. ఈ చైర్ బయట మార్కెట్ లో 2500 ప్లస్ సేల్ చేస్తూ ఉంటారు. కానీ మన Hitech Furnitures లో ఈ చైర్ ని మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 1500కే. 1500కే విజిటర్ చైర్, imported chair అనేది మన Hitech Furniture stock లో అందుబాటులో ఉంది.
వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్, చాలా బాగున్నాయి. ఒకసారి షాప్ విజిట్ చేయండి తప్పకుండా. అండ్ మీకు ఏంటంటే సోఫాస్ కూడా ఉన్నాయి.
Sir, imported premium luxury sofas మన దగ్గర 100% అందుబాటులో ఉన్నాయి. ఇది ఏదైతే ఉందో కంప్లీట్ imported material ని మనం తీసుకుని వచ్చి ఇక్కడ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో మనం తయారు చేయడం జరిగింది. దీని బేస్ అని స్టాండర్డ్స్ అన్ని కూడా imported furniture ద్వారా మనం సప్లై చేసుకొని ఇక్కడ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా ఇవ్వడం జరుగుతుందండి. క్లాత్ కూడా ప్రీమియం క్లాత్ ఉంటుంది. మీరు చూసుకున్నట్లయితే హెవీ క్వాలిటీతో హెవీ బేస్, వుడెన్ బేస్ తో ఇస్తున్నామండి. ఈ సోఫాని 3+2 కాంబోస్ తో ప్లస్ 5 పిల్లోస్ తో పాటు మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ సోఫా బయట షోరూమ్స్ లో మీకు 75,000 ప్లస్ ఉంటుంది. కానీ ఎవ్వరు ఊహించలేని ధరకే మనం ఈ సోఫాను తీసుకోవడం జరిగింది. 3+2 కాంబినేషన్ లో ఉన్న ఈ సోఫా వచ్చినప్పటికి మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 38,000కే, 38,000కే ప్రీమియం లగ్జరీ సోఫాని మనం 100% మన Hitech Furnitures లో తీసుకోవడం జరిగింది.
చాలా బాగుందండి, చాలా ప్రీమియం లుక్ అయితే ఉంది సోఫా మాత్రం చాలా బాగున్నాయి. మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి, షాప్లో వచ్చి చూస్తే మీకు ఈ ఎక్స్పీరియన్స్ అయితే మీకు వేరే ఫీల్ అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి. మొత్తం మంచి లుక్ మాత్రం చాలా కాస్ట్లీ ప్రీమియం లుక్ అయితే ఉన్నాయండి. టీపై కూడా ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి సెంటర్ టేబుల్ అండి. ఇది సోఫాకి ప్రీమియం లుక్ లో ఉన్న సోఫాకి కంపల్సరీ ఇటువంటి వాడుకోవడం చాలా సజెస్టబుల్ అండి. దానికోసమే మన imported marble top centre table మనం తీసుకోవడం జరిగింది. ఈ టేబుల్ బయట షోరూమ్ కాస్ట్ లో 16,000 ప్లస్ ఉంటుంది, 16,000 పైనే ఉంటాయండి. కానీ మన Hitech Furnitures లో ఈ టేబుల్ ని అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 8,500కే.
8,500 కంటే మీకు మార్బుల్ ఫినిష్ తోని
ఇది కంప్లీట్ గా మార్బుల్ టాప్ అండి. ఇది ఓన్లీ డిజైనింగ్ కాదు, గ్లాస్ కాదండి, కంప్లీట్ మార్బుల్ అండి. ఇది
చాలా బాగుందండి. ప్రీమియం లుక్ లోనే మీకు చాలా తక్కువ ధరలో మీకు అందుబాటులో ఉన్నాయి. సోఫాస్ కావచ్చు, సెంటర్ టేబుల్ కావచ్చు, చైర్స్ కావచ్చు.
సెంటర్ టేబుల్ కావాలనుకుంటే మన దగ్గర మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్ టేబుల్ కూడా అందుబాటులో ఉందండి. ఈ టేబుల్ కాస్ట్ వచ్చినప్పటికి మనం కేవలం 2,800కే సప్లై ఇవ్వడం జరుగుతుంది, 2,800.
సూపర్ అండి, తక్కువ ప్రైస్ లో చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ లుక్ లోనే కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ చూస్తే మనకు
నెక్స్ట్ వచ్చేటప్పటికి premium sofa another PU leather తో పాటు 3+1+1 సోఫాని మనం తీసుకోవడం జరిగింది. ఈ 3+1+1 సోఫాలో మీకు 3+1 సోఫా వచ్చినప్పటికి నార్మల్ స్టాండర్డ్ సిట్టింగ్ వస్తుందండి. అనదర్ చైర్ వచ్చినప్పటికి కంప్లీట్ గా మనం ఇందాక వీడియో స్టార్టింగ్ లో మనం చూసినట్టుగా రిక్లైనర్ చైర్ వస్తుంది. ఈ చైర్ కాంబినేషన్ వచ్చినప్పటికీ బయట షోరూమ్స్ లో 75,000 ప్లస్ సేల్ చేస్తూ ఉంటారు. కానీ మన Hitech Furnitures లో ఈ సోఫాని అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 35,000కే, 35,000కే కంప్లీట్ సెట్ అంతా విత్ రివాల్వింగ్ రిక్లైనర్ చైర్ ని కూడా మనం అందుబాటులో తీసుకోవడం జరిగింది.
సో చూసుకోవచ్చు, చాలా ప్రీమియం లుక్ అయితే ఉంది. అండ్ మీకు ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకుండా మీకు సో ఈ ఫినిషింగ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత రిలాక్సింగ్ గా మనం దీని మీద టైం అయితే స్పెండ్ చేయొచ్చు. అండ్ మీకు
అదే అన్న బయట షోరూమ్స్ లో ఏ విధంగా ఇస్తారంటే కింద ఈ సిట్టింగ్ కుషన్ ఏదైతే ఉందో ఎలాస్టిక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన పాతకాలంలో చూస్తుంటే నవారు మంచం లాంటివి ఏదైతే ఉన్నాయో అటువంటి బయట మెటీరియల్ వాడతారండి. కానీ మన Hitech Furniture మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి దీని కుషనింగ్ అంతా కూడా స్ప్రింగ్ మెకానిజం తో పాటు ఇవ్వడం జరిగిందండి. ఎందుకు అనంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా కుషన్ కంఫర్ట్నెస్ ఎక్కువ ఉండాలి, ప్లస్ మీకు మన్నిక కూడా ఎక్కువ రావాలన్న కాన్సెప్ట్ తో దీని లోపల ఎలాస్టిక్ వాడకుండా కంప్లీట్ గా స్ప్రింగ్ అనేది మనం అటాచ్ చేసి 40 డెన్సిటీ కుషన్ తో మనం ఇవ్వడం జరిగింది. అంత మెటీరియల్ ని తక్కువ ప్రైస్ లో ఇవ్వడానికి గల కారణం ఏంటంటే మనం న్యూగా షాప్ ని లాంచ్ చేసాము. ఎక్కువ మార్జిన్ లేకుండా జనాల్లో కొంచెం ఎక్కువగా పబ్లిసిటీ అవ్వాలన్న కాన్సెప్ట్ తో తక్కువ మార్జిన్ తోనే మనం 100% సేల్ చేయడం జరుగుతుంది.
సో చాలా బాగుందండి. మంచి ప్రైజులు, మంచి ధరలతోని చాలా చక్కటి సోఫాలు కావచ్చు, టేబుల్స్ కావచ్చు, చైర్స్ కావచ్చు, అండ్ తర్వాత మీకు బెడ్స్ కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట.
మన దగ్గర బెడ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. అది 6x2 box bed వస్తుందండి. అది ఆ బెడ్ కాస్ట్ వచ్చేటప్పటికి బయట 30,000 ప్లస్ ఉంటుంది.
ఓకే,
కానీ మన Hitech Furnitures లో ఈ 6x6 cot వచ్చేటప్పటికి బెడ్ స్టోరేజ్ కాట్ అండి. అది మనం ఓన్లీ అందజేస్తున్నాము 19,000కే, 19,000కే స్టోరేజ్ బెడ్ అనేది 6x6 అనేది మనం అందజేయడం జరుగుతుంది.
19,000కి, 19,000 అంట.
19,000.
చాలా రీజనబుల్ ప్రైజెస్, చాలా అంటే చాలా. ఎవరైనా పేరు ఉంటే మార్కెట్లో మంచిగా దాన్ని సంపాదించుకుందాము, ఎక్కువ అమౌంట్ సంపాదించుకునే విధంగా చూద్దాం అనుకుంటారు. బట్ వీళ్ళు ఏంటంటే ఉన్న పేరుని ఇంకా మంచి ప్రేమ సంపాదించుకోవాలి అనుకునే విధంగా అయితే తక్కువ తక్కువ ధరల్లో అయితే మేము ముందుకైతే తీసుకొని వస్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి imported టేబుల్. మన ఆఫీస్ని ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉంచుకుందామని, చూడంగానే అబ్బా ఎక్కడ తీసుకున్నారు అని అనిపించుకోవాలన్న కాన్సెప్ట్ ఉంటే కనుక ఎటువంటి పరిస్థితులు కూడా imported టేబుల్కి వెళ్ళొచ్చండి. ఇది మలేషియన్ వుడ్తో పాటు వస్తుంది. 4.5 ఫీట్ లెంత్తో 2.5 ఫీట్ విడ్త్తో వస్తుందండి. ఈ టేబుల్ వచ్చినప్పుడు మీరు డిజైన్ చూడొచ్చు, ఎంత క్వాలిటీ ఉంది, ఎంత లగ్జరీగా ఉన్నది కూడా మీరు గమనించవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇదంతా కంప్లీట్ imported material అండి. ఈ మెటీరియల్ తో ఉన్న ఈ టేబుల్ బయట షోరూమ్స్ లో 30,000 ప్లస్ ఉంటుంది. కానీ మన Hitech Furniture మీరు ఇటువైపున కూడా చూడొచ్చండి. లాక్ సిస్టమ్ కానీ డ్రా సిస్టమ్ కానీ అంతా పర్ఫెక్ట్ గా ఉంటుంది. హ్యాండిల్స్ కూడా చాలా చాలా
లుక్ చాలా ప్రీమియం లుక్ ఉంది. చాలా స్మూత్ గా అయితే ఓపెన్ క్లోజ్ అయితే స్మూత్ ఉంది. అండ్ ఎక్కువ సౌండ్ కూడా వస్తలేదు ఓపెన్ చేసేటప్పుడు.
ఈ టేబుల్ బయట షోరూమ్స్ లో 30,000 ప్లస్ ఉంటుందండి. కానీ మన Hitech Furnitures లో ఈ టేబుల్ ని అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 14,500కే, 14,500కే ఈ imported table ని మనం అందుబాటులో తీసుకురావడం జరిగింది.
చాలా బాగుందండి, వెరీ రీజనబుల్ ప్రైస్. దీని క్వాలిటీ చూస్తే చాలా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంది. ఫినిషింగ్ కూడా చాలా మంచి ఫినిషింగ్ ఉంది, చాలా బాగుంది. Very very reasonable prices.
Next వచ్చేసరికి మనకి ఆ సైజ్ సరిపోదు, నాకు చాలా హెవీ కంఫర్ట్ ఉండాలి, నాకు పెద్ద టేబుల్ కావాలని కోరుకునే కస్టమర్స్ కోసం మనం 6x3 table కూడా మనం తీసుకోవడం జరిగింది. ఇది కంప్లీట్ imported table అండి. ఈ టేబుల్ తో మనం కాంబో ఆఫర్ కింద రన్నర్ని ఇస్తున్నామండి. ప్లస్ 3 ర్యాక్స్ ఉన్న టేబుల్ కూడా మనం అందజేయడం జరుగుతుంది. ఈ టేబుల్ కంప్లీట్ సెట్ కాంబో వచ్చినప్పటికి బయట షోరూమ్స్ లో 50,000 ప్లస్ ఉంటుంది. కానీ మన Hitech Furnitures లో బయట ఎంత ఎక్కువ ఉన్నా సరే చాలా తక్కువ ధరకే దొరుకుతాయి. కాబట్టి ఈ టేబుల్ మేము అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 24,000కే, 24,000కే complete imported table 6x3 table with runner and racks తో పాటు మనం ఇవ్వడం జరుగుతుంది.
చాలా బాగుందండి. ఇది కూడా చాలా ప్రీమియం లుక్ ఉంది, చాలా నీట్ క్వాలిటీలో ఉంది. ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే చాలా బాగుంది. మీ ఆఫీస్లో కానీ మీ ఇంట్లో కానీ ఆఫీస్ తయారు చేసుకోవాలన్నా చాలా ప్రీమియం లుక్ అయితే వస్తుంది. సో మీటింగ్స్ కోసం కానీ ఆఫీస్ కోసం కానీ లేదంటే ఇంట్లో వర్క్ పర్పస్ కానీ లేకుంటే లుక్ మాత్రం చాలా మంచి లుక్స్ వచ్చే విధంగా అయితే మీకు టేబుల్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి, వెరీ రీజనబుల్ ప్రైజెస్.
నెక్స్ట్ వచ్చేసరికి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఈ విధంగా కావాలని చాలా మంది కోరుకుంటారు. దీన్ని హ్యాండిల్ దివాన్ అంటారండి. ఇది కూడా మన రాజస్థాన్ స్టైల్లో మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లో మనం సొంతగా డిజైన్ చేసి మన మార్కెట్ లో తీసుకోవడం జరిగింది. ఈ దివాన్ కాట్ వచ్చేటప్పటికి లెగ్స్ వచ్చేటప్పటికి మనం టేక్ వుడ్ వాడతామండి. ఈ 100% చాలా హెవీ క్వాలిటీ మెటీరియల్ తో చాలా లాంగ్ ఎక్కువ మన్నిక రావాలని కాన్సెప్ట్ తో మనం ఈ డిజైన్ చేయడం జరిగింది. ఇది 6x3 size ఉంటుందండి, స్టాండర్డ్ సైజు. ఈ దివాన్ కాట్ వచ్చేటప్పటికి ఎక్కడ కూడా మీకు దొరకదు, మన ఓన్ డిజైనింగ్ కాబట్టి దీన్ని చాలా తక్కువ ధరకే తీసుకుని వచ్చాము, కేవలం 9000కే. హ్యాండిల్ దివాన్ వచ్చేటప్పటికి మనం 9000కే సప్లై ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి నార్మల్ స్టాండర్డ్ దివాన్ కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
చాలా బాగుందండి.
నార్మల్ స్టాండర్డ్ దివాన్ వచ్చేటప్పటికి మీకు 4500కే మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
నైస్. కింద ఉన్నాయన్నమాట నార్మల్ దివాన్ కూడా,
ఈ దివాన్ కాట్ 4500కే మనం అందుబాటులో ఇవ్వడం జరుగుతుంది.
Very reasonable prices.
Next వచ్చేటప్పటికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుందండి. కస్టమర్ని సపోర్ట్ కస్టమర్ని బట్టి, కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి కూడా మనం 100% ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా 3x2 size వచ్చేటప్పటికి మన దగ్గర స్టాక్ లో ఉంది, 4x2 ఉంది, 5x2 ఉంది. 3x2 వచ్చేటప్పటికి మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 3800కే, 3800కే టేబుల్ అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. నెక్స్ట్ 4500కే 4x2 table అందుబాటులో ఉంది. 6500కే 5x2 table అందుబాటులో ఉంది. ఈ ఫర్నిచరే కాకుండా మరింత ఫర్నిచర్ ఏమైనా కావాలి అనుకుంటే మీకు నచ్చిన విధంగా మేము 100% డిజైన్ చేసి ఇస్తామండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మన ఓన్ డిజైనింగ్ లో డ్రెస్సింగ్ టేబుల్ కూడా మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. ఈ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేటప్పటికి బయట 8000 ప్లస్ ఉంటుంది, కానీ మన Hitech Furnitures లో ఈ డ్రెస్సింగ్ టేబుల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 7500కే.
చాలా బాగున్నాయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మంచి ప్రోడక్ట్స్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి, చూసుకోవచ్చు. మీ ఇంట్లో ఇలాంటి వస్తువులు ఉన్నాయంటే చాలా ప్రీమియం లుక్ అయితే మీ ఇంటికి అయితే వస్తుంది. సో మీ ఆఫీస్లో ఇలాంటి సోఫాస్ కానీ టేబుల్స్ కానీ పెట్టుకుంటే మాత్రం మీ ఆఫీస్కి ఖచ్చితంగా ఒక హుందాతనం అయితే కనిపిస్తుందండి.
సోఫాలకి ఏదైనా కలర్ సెలెక్షన్ కావాలనుకుంటే మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చాయిస్ అనేది 100% ఉందండి. మీకు ఏ డిజైన్ కావాలన్నా సరే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఆ డిజైనింగ్ తో మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అనేది 100% ఒక 10 to 15 days లో మనం డెలివరీ ఇవ్వడం జరుగుతుంది.
చాలా బాగుందండి. మంచి మంచి కలర్స్ కూడా, డిజైన్స్ చాలా బాగున్నాయి. ప్రీమియం డిజైన్స్ అయితే ఉన్నాయి. సో
దీంట్లో ఏమన్నా రిక్వైర్మెంట్ ఉంది కావాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద కనబడే నెంబర్కి 8688345607 07కి, 8688345659కి, ఈ రెండు నెంబర్లకి మీరు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకు ఎప్పుడైనా సరే కాల్ చేయొచ్చు. మీకు 100% మీ సేవలో ఎటువంటి పరిస్థితుల్లో మేము ఇక ముందు మంచిగా మీకు సప్లై ఇవ్వాలి, మీతో పాటు నేను కూడా బాగుండాలనే కాన్సెప్ట్తో ఈ Hitech Furniture స్థాపించడం జరిగింది. దీన్ని మీరు అందరూ కూడా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నామండి. ధన్యవాదాలు. Thank you very much.
So ఇది గైస్ మీకోసం చాలా చాలా ప్రీమియం లుక్ లో ప్రీమియం సోఫాస్ కానీ, టేబుల్స్ కానీ, చైర్స్ కానీ ప్రీమియం లుక్ ఉంది. బట్ ఫినిషింగ్ కానీ మీకు ప్రైజెస్ చాలా తక్కువ ధరలు అయితే ఉన్నాయి. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి, ఓకేనా? సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఎవరైనా వర్క్ చేసే ప్లేస్లో కానీ, మీ దోస్తులు కానీ, గ్రూప్స్ కానీ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే వెరీ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. సో ఇది ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి bye bye. Thank you, thank you.
గుప్పు మంది గుండెలోనా.